హాయ్ అండి, నమస్తే. నేను బాగాంధమండి. అందరూ మొక్కలు పెంచుకోవాలండి, అందంగా మొక్కలు పెంచాలి, ఆనందంగా ఉండాలండి, అందరూ మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలండి, అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలి. ఎప్పుడు నేను వర్షాలు ఇంకా మొదలవలేదు కానండి, వర్షాలు మొద ఇప్పుడు మొక్కలు పెట్టేసుకోండి, విత్తనాలు పెట్టేసుకుంటే బాగుంటుందండి. విత్తనాలు పదిహేను రోజులు తర్వాత ఇటు వర్షాలు మొదలవుతాయి కదా, జాగ్రత్తగా పెంచుకోవాలి మొక్కల్ని. అప్పటి వరకు అప్పుడైతే బాగా పెరిగేస్తాయండి, తొందరగా కాపుకొస్తాయి. అందుకే నేను బెండ విత్తనాలు పెడదాం అనుకుంటున్నాను. నా దగ్గర ఆరు రకాల బెండలు ఉన్నాయండి. ఇప్పుడు అన్నిట్లో పెట్టుకుని కొంచెం వాటిని విత్తనాలు ఎట్లా పెడుతున్నారు అనేది చూ చూద్దాము. ఇదిగోండి, నేను మట్టి రెడీ చేసుకున్నానండి. దీంట్లో పేడ మట్టి అంతా కలిపి పోసుకున్నాను పోసుకున్నానండి. ఇది పోసుకుని రోజు నీళ్ళు పడుతున్నాం అనుకోండి, బాగుంటుంది. అందుకనే నేను ఇట్లా మళ్ళీ అన్నీ అన్నీ కలుపుకుని మొత్తం కల్పించుకుంటానండి. కల్పించుకుని దీంట్లో పోసుకున్నాను. నేనేమేం మామూలు బెండ అండి, మామూలు బెండ, రెడ్ బెండ నేను కాయిచ్చి నేను మామూలు బెండ నా దగ్గర. ఇది కస్తూరి బెండ, ఇది అంటారండి కస్తూరి బెండ, ఇది నా దగ్గర ఉన్నాయి. నేనైతే రెండు తెచ్చుకున్నానండి, ఏనుగు బెండాను తెల్ల బెండ నక్లీస్ రోడ్ ఎగ్జిబిషన్లో తెచ్చుకున్నా. అయితే అన్నీ దీంట్లోనే పెడతాను. మనము ఈ దీని మీద మనం ఎండలుగా ఉండయి కదా అని అనుకుంటే ఎండలుండా పర్వాలేదండి, మొక్కలు బాగానే వస్తాయి, మొలుస్తాయి. మొలిస్తే కొంచెం జాగ్రత్తగా రెండు పూట్ల నీళ్ళు పోసుకుని దాని ఫెన్సింగ్ మామూలుగా ఏదైనా క్లాత్ వేసామనుకోండి మొలిచేస్తాయి, మనకి తొందరగా కాయలు వచ్చేస్తాయి. దీంట్లో పదిహేను ఇరవై మొక్కలు పెట్టుకుంటాను, సీడ్స్ వేసుకుంటానండి నేను ఇప్పుడు. ఇది ఇప్పుడు మడిలాగా ఉండి కొంచెం పెద్దగా ఉంది కదండి, ఇది చింత స్టిక్ని కట్ చేసింది డ్రమ్ము, అందుకని ఎక్కువ వస్తాయి, ఎక్కువ మొక్కలు పడతాయండి, చాలా పడతాయి నా దీంట్లో. ఇంకా ఎక్కువగా ఉంది అనుకోండి, మనం వేరే దాంట్లో ఒక దాంట్లో పెట్టుకుని మళ్ళీ వేరే దాంట్లో పెట్టుకోవచ్చు, షిఫ్ట్ చేసుకోవచ్చు వేరే దాంట్లో.
ఇలాంటి దాంట్లో చాలా బాగా వస్తాయండి. పోయిన సంవత్సరం కూడా నేను ఇట్లాంటి దాంట్లోనే పెట్టుకున్నాను. పెట్టుకోండి, సీడ్స్ పెట్టుకోవచ్చండి, చక్కగా పెట్టుకోవచ్చు. లేకపోతే ఒక ట్రబ్బులో పోసేసుకుని సీడ్స్ అన్నీ నీళ్ళు పెట్టుకుని అయినా పెట్టుకున్నారనుకోండి, అప్పుడైనా నాటేసుకోవచ్చు. వర్షం రాగానే మనం తొందరగా మొక్కల మన కాయలు తొందరగా రావాలంటే ఇప్పుడు పెట్టుకోవాలండి. మన భలే బతుకుతాయి, వర్షానికి రాగానే భలే వచ్చేస్తాయి. ఎట్లా పెడుతున్నానంటే ఇగోండి ముక్కు, ఈ ముక్కు ఉందా వైట్గా ఉందా కదండి, ఈ ముక్కు ఇది కిందకి పెట్టేసుకోవాలి. ఇట్లా అందరు తెలుసు, ఇట్లా కిందకు ఉండాలండి. ఇట్లా ఇది అటు వరకు ఇంతవరకు ఇట్లా ఇంతవరకే పెట్టామనుకోండి, ఇట్లా మనుషులు నేను ఇంతే పెంచుకుంటాను. ఇట్లా ఇట్లా అంటే అంతే చేసేసి నీళ్ళు పోస్తానండి. ఇది కస్తూరి బెండ సీడ్స్ అయితే మన గోంగూర ఏంటి చూసారా, కొండ గోగులు ఉండేట్టు ఉంటాయి. ఇది కస్తూరి బెండ అండి, చిన్నగా ఉంటాయి, ఇవి గోగులు ఉండేట్టుగా సన్నగా ఉంటాయి అన్నమాట కొద్దిగా. ఎవరైనా టెర్రస్ చేయని వాళ్ళు ఉన్నారనుకోండి, మొదలు పెట్టేసుకోండి. అయితే మీరు మొదలు పెట్టుకునేటప్పుడు మట్టికి తప్పనిసరిగా మీరు పైన ఫ్లోరింగ్ ఇది మట్టికి జాగ్రత్త తీసుకోండి. దానికి పెయి పెయింట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. పెయింట్ వేసుకోండి టెర్రస్ మీద, చాలా బాగుంటుందండి పెయింట్. టైల్స్ లాగానే మనకు పనిచేస్తాయి, భలే బాగుంటుంది. అది కూడా చూడండి పెట్టుకునేవాళ్ళు, కొత్తగా పెట్టుకునేవాళ్ళు.